అందరికీ నమస్కారం. కొత్త సంవత్సరంలోకి అడిగడిగి మూడో నెల గడుస్తున్న కేబినెట్ సాక్షిగా సూపర్ సిక్స్ హామీలకి ఎగనామం పెట్టింది కూటమి సర్కారు. సూపర్ సిక్స్ అనే పేరుతోటి మహిళలందరినీ నమ్మించి మోసం చేసిన ఘనత ఎవరికైనా దక్కుతుంది అంటే అది కూటమి ప్రభుత్వాందని మనం ఈరోజు చెప్పుకోవచ్చు. కానీ తల్లికి వందనం అంటే ఒక ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పార్టీ మీటింగ్లో ఉదరగొట్టి మరీ చెప్పారు. ఎంతమంది ఉంటే అంతమంది, ఒక ఇంట్లో ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా కూడా అంతమందికి ఇస్తాము ఏడాదికి పదిహేను వేలు చొప్పున అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. తాజా బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో కేవలం ఎనిమిది వేల రెండు వందల కోట్లు మాత్రమే కేటాయించింది తల్లికి వందనం పథకానికి. అంటే మిగిలిన విద్యార్థులందరూ చదువుకోవడానికి అర్హులు కారా? వాళ్ళకి చదువు అవసరం లేదా? కేవలం కొంతమందికి మాత్రమే మాత్రమే ఇచ్చి ఒక sixty percent fifty five percent ఇచ్చి మిగిలిన వాళ్ళకి ఆపేస్తారా అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. రాష్ట్రంలో ఏ ప్రాంతం నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మహిళలందరికీ బస్సు ఉచితం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పార్టీ మీటింగ్లో చెప్పారు. కానీ అసెంబ్లీలో వాళ్ళ మహిళా మంత్రి గారే తూచి తూచి మేము అలా చెప్పలేదు, ఏ జిల్లా మహిళ ఆ జిల్లా వరకే తిరగాలి, పది నెలలు కావస్తుంది కూటమి ప్రభుత్వం ఏర్పడి, ఇంతవరకు మహిళలకు ఉచిత బస్సు అనే పథకాన్ని అయితే ఎక్కడ అమలు చేసే విధంగా వాళ్ళు ముందుకు అడుగు అడుగులు వేయడం లేదు. నేను ప్రశ్నిస్తున్నాను ఈరోజు, మహిళలకి ఉచిత బస్సు అనే పేరుతో మహిళలందరినీ ఓట్లు అడిగి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని ఈరోజు మహిళల్ని మోసం చేయడం కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను కూటమి ప్రభుత్వాన్ని. ఆడబిడ్డ నిధి మహానాడు సభల్లో ప్రజల సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క మహిళకి పంతొమ్మిది ఏళ్ల నుండి యాభై తొమ్మిది ఏళ్ల వరకు ప్రతి మహిళకి, ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకి నెలకి పదిహేను వందల చొప్పున ఆడబిడ్డ నిధి కింద ఇస్తామని చెప్పారు. ఎన్నికల వేళ కోటి ఎనభై లక్షల మంది మహిళలు ఆడబిడ్డ నిధి కోసం ఎదురు చూస్తూ ఉంటే ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు ఏడాదికి అవసరం కాగా ఒక్క రూపాయిని కూడా తాజా బడ్జెట్లో ఒక్క రూపాయిని కూడా ఆడబిడ్డ నిధికి కేటాయించలేదు. అంటే ఆడబిడ్డ నిధి ఆడబిడ్డ నిధి అని ఓట్లయితే వేయించుకున్నారు కానీ ఆడబిడ్డ ఆడబిడ్డలందరినీ మీరు మోసం చేసినట్టుగా దానికి కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. ఒక మహిళకి ఒక సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు, కానీ ఒక ఏడాదికి మహిళలందరికీ ఉచిత సిలిండర్లు ఇవ్వాలంటే నాలుగు వేల కోట్లు అవసరం కాగా బడ్జెట్లో వాళ్ళు కేటాయించింది కేవలం రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే. బిలో పావర్టీ లెవెల్లో ఉండే ఎల్పిజి గ్యాస్ వాడకదారులు ఎంతమంది ఉన్నారు అంటే కోటి నలభై ఎనిమిది లక్షల మంది ఉంటే ఒక కుటుంబానికి ఒక్క సిలిండర్ని మాత్రమే కేవలం తొంభై లక్షల మందికి మాత్రమే ఈ రోజు వరకు సిలిండర్లు ఉచితంగా ఇచ్చున్నారు. అంటే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంది? అలాగే యాభై ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలందరికీ పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఈరోజు అది ఎక్కడ అమలుపరిచిన విధానంలో అయితే లేదు. అన్న, మీకెవరికైనా అన్నదమ్ములు, మా మీడియా మిత్రులందరినీ అడుగుతున్నాను, మీ ఇళ్లలో ఎవరికైనా ఈ హామీలు కానీ లేకపోతే ఈ రుణాలు కానీ వచ్చాయా? ఏమ్మా మీకందరికీ ఎవరికన్నా వచ్చాయా? అర్హులైన మహిళలందరికీ ఎవరికన్నా వచ్చాయా? మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా వచ్చాయా? ఎవరికి కనుచూపు మేరలో రాష్ట్రంలో, జిల్లాలో ఎక్కడ అడిగినా కూడా ఎవరికి పథకాలు రాలేదనే చెప్తున్నారు. ఆ తర్వాత వాలంటీర్స్ విషయానికి వస్తే వాలంటీర్స్ అయితే ఐదు వేల నుంచి పదివేల జీతం పెంచమని వాళ్ళు ఎవరు ఎప్పుడు అడగలేదు, వాళ్ళని కొనసాగించమని అడిగారు. వాళ్ళు ఏం చెప్పారు? నిమ్మల రామానాయుడు గారు అనుకుంటాను, ఆయన ఏం చెప్పారంటే ఎన్నికల వేళ, అయ్యా మీరందరూ నిరభ్యంతరంగా పనిచేయండి, మిమ్మల్ని వాలంటీర్ వ్యవస్థని కొనసాగించడమే కాకుండా ఐదు వేల నుంచి రెట్టింపు చేస్తాం, అంటే పదివేలు ఇస్తామని భవిష్యత్తు చెప్పారు. కానీ ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? అసలు వాలంటీర్ వ్యవస్థే లేదు, ఆ వ్యవ లేని వ్యవస్థకు మేము ఎక్కడ జీతాలు ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం మాట్లాడుతుంది. వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు విజయవాడలో వరదలు వస్తే మీరందరూ ఎందుకు వాలంటీర్స్ చేత పనులు చేయించుకున్నారయ్యా? ఆశా వర్కర్లు ఎంతో అంకిత భావంతో పనిచేస్తారు. వాళ్ళు రిమోట్ ఏరియాలలో, పల్లె పల్లెల్లో, మారుమూల మారుమూల గ్రామాలలో నిరక్ష నిరక్షరాస్యత ఉంటుంది. ఏ కుటుంబంలోనూ మహిళలు చదువుకొని ఉండరు ఎక్కువ భాగం. అలాంటి మహిళలందరూ వాళ్ళు ప్రెగ్నెంట్ అయితే ఆ మహిళకి ఫస్ట్ నుంచి వాళ్ళకి ఏదైనా టీకాలు కావాలన్నా, అలాగే వాళ్ళకి ఏదన్నా మందులు కావాలన్నా, అలాగే వాళ్ళకి ఏదైనా టెస్టులు కావాలన్నా, అలాగే వాళ్ళకు ప్రసూతి సమయంలో హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా ఆశా వర్కర్లు వాళ్ళ ఇంట్లో వాళ్ళ తల్లి తర్వాత తల్లిగా వ్యవహరిస్తారు, అంత కష్టపడతారు. అలాంటి వాళ్ళకి హామీలు ఇచ్చి మొండి చేయి చూపించింది కూటమి ప్రభుత్వం. ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కి ఈరోజు ఆశా వర్కర్లని, ఆశా వర్క్ సిబ్బందిని అందరినీ మీరు మోసం చేయడం కాదా అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నానండి. విద్యకు పెద్దపీట వేయాలని, పేదరిక పేదవాళ్ళు ఉండకూడదు అంటే చదువే పెద్ద ఆయుధం అని చెప్పి నమ్మిన గనులు, నమ్మిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మాజీ సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.